నాకు తెలిసినంత వరకు పిల్లలకి వెహికల్స్ అంటే చాలా ఇష్టం అనుకుంటా బహుశా. అందులో మా పాప లోహితాకైతే బోల్డ్ అంత ఇష్టం. ఇంకేముంది, తాతయ్య ట్రాక్టర్ వాష్ చేయడం చూసి తన ఆనందానికైతే అవధులు లేవు. ఆ టైంలోనే నాకైతే ఒక సామెత గుర్తొచ్చిందండి. ఏంటా అనుకుంటున్నారా? కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లే అని. ఇంకేముంది, tatayyamanavaralu కలిస్తే రచ్చరచ్చే. అదేంటో మరి అండి, నాకైతే తెలియదు. మా నాన్నకి మా పాప ఎంత చెప్తే అంతే, తను ఎంత అల్లరి చేసినా భరిస్తాడు. ఇంకిద్దరైతే కలిసి వాష్ చేయడం స్టార్ట్ చేశారు. నేనైతే ఎక్కువ తీసుకెళ్ళనండి ట్రాక్టర్ దగ్గరికి. అదంతా ఐరన్ కదా, చిన్న పాప కదా, అటు ఇటు పడుతూ ఉంటుందని నాకైతే కొంచెం భయం. మా నాన్న ఉన్నంతసేపు అయితే బాగానే తీసుకెళ్ళి ఆడిపిస్తాడు పాపని. ఇక్కడ చూడండి, పాప మా నాన్న కడుగుతుంటే మా నాన్న పడే కష్టం చూడలేక పాప అయితే పైప్ తీసుకొని కడగడం స్టార్ట్ చేసింది. కానీ ఆ వాటర్ అన్నీ కిందే పడుతుంది కానీ ట్రాక్టర్కి అయితే పట్టట్లేదు. మా నాన్న చూసి చూసి ఇంక ఇలా అయితే కాదులమ్మా అని చెప్పి ఎత్తుకొని వాష్ చేయడం అయితే ఇక్కడ స్టార్ట్ చేశాడు. ఇంకా పాప వాటర్లో ఎక్కువ ఆడుతుంది అని చెప్పేసి హెల్త్కి అంత మంచిది కాదు అని మా నాన్న అయితే 50% క్లీన్ చేసి పాపనైతే రిటర్న్ తీసుకొచ్చాడు. ఇంక ఈరోజైతే లోహి పాప ఫుల్ ఖుషి అయిపోయింది. అది అండి ఈరోజు లోహిత tatayyamanavaralu ముచ్చట.